గురు, మనాళ్ళు ఇక్కడ మాత్రమే దొరికే స్పెషల్ మటన్ బిర్యానీ ట్రై చేయమన్నారని వెళుతున్న ట్రైన్ ని ఆపి మరీ వచ్చేసానండి. ఇక్కడ బిర్యానీస్ లో స్పెషల్ వచ్చేసి అన్ని కట్టెల పొయ్యి మీదే ప్రిపేర్ చేస్తారు. మీరు ఎప్పుడన్నా ఇక్కడ బిర్యానీ ట్రై చేసుంటే కామెంట్ చేయండి. ఇక్కడ బిర్యానీసే కాదండి, వీళ్ళ special mutton curry, chicken curry, mutton fry, chicken kebab, mutton kebab, boti fry, mutton keema, boneless mutton fry అని చాలానే వెరైటీస్ ఉన్నాయి. లొకేషన్ వచ్చేసి మన హైదరాబాద్ కూకట్పల్లి గ్రీన్ హిల్స్ రోడ్ లో ఉన్న గుంటూరు సుబానీ హోటల్. రీసెంట్ గా ఓల్డ్ హోటల్ ఉన్న బిల్డింగ్ పక్కనే రెనోవేట్ చేసి మార్చారండి. ఇందులో పార్కింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్ గా ఉంది. లోపల మొత్తం ఏసీ డైనింగ్ ఏరియా, సీటింగ్ కూడా చాలా బాగుందండి. మేము ఇక్కడ ముందుగా స్టార్టర్స్ లో కాజు చికెన్ తీసుకున్నాము. Next chicken joint, chicken oil roast తీసుకున్నాము. సూపర్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ special single mutton biryani, single chicken biryani తీసుకున్నాము. బిర్యానీస్ రెండు గీ ఫ్లేవర్ తో, పీసులు సాఫ్ట్ గా చాలా బాగున్నాయండి. స్పెషల్ గా మటన్ బిర్యానీ అయితే కేక. ఇంకా ఇక్కడ గుంటూరు గొర్రెల మండి స్పెషల్ కిచిడి, చికెన్ ఫ్రై కూడా చాలా బాగుంది. ఐటమ్స్ అన్ని సూపర్ గా ఉన్నాయి.